Praise to the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయమున ప్రభు మాటలను మనం ధ్యానించుకోవటానికి ఏర్పరచబడిన వాక్య భాగము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం నుండి 20వ వచనం వరకు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరచినప్పుడు నా కొరకు ప్రార్థన చేయండి. అంశము ఒక స్నేహపూర్వక సంభాషణ, ఎ ఫ్రెండ్లీ కాన్వర్జేషన్. రచయిత జెనిఫర్ బెన్సన్ షాల్ట్. జెనిఫర్ గారు తన యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక సందర్భాన్ని ఇలాగా తెలియపరుస్తున్నారు. నేను క్యాథరిన్ మంచి స్నేహితులం. మేము ఫోన్లో మాట్లాడుకోకుండా ఉన్నప్పటికీ తరగతి గదిలో మేము ఆ తర్వాత రాత్రి ఎవరి ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలి అనేటువంటి నిర్ణయం కోసం చిన్న చిన్న చీటీలను పంచుకుంటుండేవాళ్ళం. కొన్నిసార్లు మా వారాంతరపు సమయాలను కలిసి గడిపి స్కూల్ ప్రాజెక్టులను కూడా కలిసి చేస్తూ ఉండేవాళ్ళం. ఒక ఆదివారం మధ్యాహ్నం క్యాథరిన్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. ఆ రోజు ఉదయం మా పాస్టర్ గారు నిత్య జీవం ఏ విధంగా పొందుకోవచ్చో చెప్పారు. అయితే నా స్నేహితురాలు నేను నమ్ముతున్న విధంలో బైబిల్ బోధనను నమ్మడం లేదని నాకు తెలుసు. తాను సంపూర్ణ విశ్వాసురాలిగా లేదని నాకు అవగాహన ఉంది. అయితే నేను ఆమెకు ఫోన్ చేసి ప్రభువైన యేసుతో తాను ఏ విధంగా సంబంధం కలిగి ఉండగలదో వివరించడానికి భారం కలిగి ఉన్నాను. అయితే ఆమె నేను చెప్పేది నిరాకరించి నా నుండి తాను దూరంగా వెళ్ళిపోతుందేమో అని నేను సందేహించాను. ఇటువంటి భయమే మనలను చాలా మౌనంగా ఉండేలాగా చేస్తుందనుకుంటున్నాను. చాలా సందర్భాలలో మనం కూడా మన స్నేహితులైనటువంటి వారికి, భారతదేశంలో నివసిస్తున్నటువంటి మనము చుట్టూరా ఇతర మతాస్తులతో, ఇతర విశ్వాసులతో జీవిస్తున్నటువంటి తరములో ఇతర మత విశ్వాసులలో మనకున్నటువంటి స్నేహితులైనటువంటి వారు, సన్నిహితులైనటువంటి వారు కూడా ఎంతోమంది ఉంటూ ఉండవచ్చు. కానీ వారికి సువార్తను ప్రకటించలేకపోవడానికి వారితో ఉన్నటువంటి సంబంధాన్ని మనం కోల్పోతామేమో, వారితో మనకున్నటువంటి మరి ఆ అనుబంధాన్ని కోల్పోతామేమో అనేటువంటి ఒక ప్రశ్నార్థకమైనటువంటి స్థితి మనందరికీ కలుగుతుంది. అయితే అపోస్తులుడైనటువంటి పౌలు కూడా సంఘంలో వారిని ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజెప్పుటకు నేను మాటలాడ నోరు తెరచినప్పుడు నా కోసం ప్రార్థన చేయండి అంటూ ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో ఆయన తన యొక్క సువార్త పరిచర్య నిమిత్తము తాను వెళ్తున్నటువంటి వేళ, ఇదిగో దేనికి భయపడకుండా, ఎవరికి మరి జడియకుండా సువార్తను ధైర్యంగా తాను ప్రచురించడానికి దేవుడు తనకు కావలసినటువంటి ధైర్యమును అనుగ్రహించాలని తాను కోరడం మనం చూస్తూ ఉన్నాం. సువార్తను ప్రకటించడంలో ఉన్న ప్రమాదాన్ని తప్పించుకోవడం అంటూ ఉండదు. అయినా కూడా పౌలు తాను దేవుని గురించి మాట్లాడుతున్న ఒక రాయబారి అని చెప్పాడు. మనం కూడా రాయబారులమే. దేవునికిని ఈ లోకములో జీవిస్తున్నటువంటి జనులకును మధ్య మనము రాయబారులముగా నిలచి దేవుని గురించినటువంటి సువార్త భారమును వారికి తెలియపరచవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క విశ్వాసి మీద, ప్రతి ఒక్క క్రైస్తవుని మీద ఉన్నదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మనుషులు మన యొక్క వర్తమానాన్ని తృణీకరిస్తే ఆ వర్తమానం పంపిన వానిని తృణీకరిస్తున్నట్లే దేవుడు కూడా ఆ బాధను మనతో పాటు అనుభవిస్తాడు. ఎప్పుడైతే మనము తిరస్కరింపబడతామో, ఎప్పుడైతే మనము ఆ తిరస్కార పాలవుతామో, వెంటనే దేవుడు కూడా ఆయన యొక్క వార్తను మనం ప్రకటించిన విధానమును బట్టి ఆయన కూడా తిరస్కరింపబడి ఆయన కూడా వేదన చెందుతున్నటువంటి అనుభవంలో ఉంటాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనల్ని మాట్లాడమని ఏది బలవంతం చేస్తుంది? దేవుని లాగానే మనం కూడా ప్రజల కొరకు భారము కలిగి ఉన్నామా? 2 పేతురు 3వ అధ్యాయము 9వ వచనంలో ఉన్నటువంటి సందర్భంలో ఆ మాట మనకు కనబడుతుంది. అదే నన్ను చివరకు క్యాథరిన్కు ఫోన్ చేసేలా చేసింది. అద్భుతంగా ఆమె నన్ను ఆపలేదు. ఆమె నేను చెప్పింది వినది. ఆమె ప్రశ్నలు అడిగింది. ఆమె ప్రభువైనటువంటి యేసును తన యొక్క పాపములను క్షమించమని అడిగి ఆయన కొరకు జీవించడానికి నిర్ణయించుకుంది.
ఆ ప్రమాదకర సంభాషణని ఎంచుకోవడము ఒక బహుమానం, పొందుకోగలిగేటువంటి విలువైనటువంటి ప్రమాదకరమైనటువంటి సంభాషణగా మారింది. అంటే మనము మన యొక్క ప్రియులైనటువంటి వారిని దేవుని వైపు నడిపించడము అనేది ఎంతో ఆవశ్యకమైనటువంటి విషయం. వారికి దేవుని గురించి సువార్త ప్రకటించిన నాడు వారు అంగీకరిస్తారో లేదో, నా స్నేహితుడు నేను చెప్పినటువంటి సువార్తను బట్టి వాడు మరలా నాతో ఇంతకు మునుపు ఉన్న రీతిగా ఆ ఆత్మీయ అనుబంధాన్ని కలిగి ఉంటాడో లేదో, నేను తనను కోల్పోవాల్సి వస్తుందేమో, ఇక మీదట వాడెన్నడూ నాతో మాట్లాడడేమో అనేటువంటి ప్రశ్నలు ఇలాంటివి అనేకం మన మధ్యలో ఉంటాయి, మన హృదయంలో ఉంటాయి. అదే సమయంలో మనం సువార్త ప్రకటిస్తున్నటువంటి వేళ మన చుట్టూ ఉన్నటువంటి వారు మనల్ని అంగీకరింపరేమో, తిరస్కరిస్తారేమో, వారు మనతో సమాధానంగా ఇంతకు మునుపు ఉన్న రీతిగా ఉండరేమో, వారు ఇక మీదట ఎన్నటికీ కూడా మనల్ని చేర్చుకోరేమో, మనల్ని వెలివేస్తారేమో, మనల్ని దూరపరుస్తారేమో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మన మదిలో ఉంటాయి. మనము ఒకరిని కోల్పోలేకపోతే, ఒకరిని దేవుని కోసము త్యాగం చేయలేకపోతే, వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని మనము కోల్పోతాము అనేటువంటి ప్రశ్నలో మనం మిగిలిపోతే, ఆయన యొక్క సువార్తను మనము ప్రకటించకపోతే వారిని మనం నిజంగానే కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రియులారా, నిత్యరాజ్యములో వారు మనతో కూడా ఉండేటువంటి ధన్యతను కోల్పోతారు. మనము కూడా వారిని నిత్యరాజ్యమును వైపు నడిపించలేని మరి అల్ప విశ్వాసులముగా మిగిలిపోతాం. ప్రభు అంటున్నాడు, తనను వెంబడించడము అంత తేలికైనటువంటి విషయం కాదంటున్నాడు. ఇదిగో నీ తల్లి, నీ తండ్రి, నీ రక్త సంబంధికులు, నీ వారైనటువంటి వారు నిన్ను తృణీకరించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఇదిగో నన్ను వెంబడించినటువంటి విధానమును బట్టి వారు నిన్ను వెలివేస్తారు, జాగ్రత్త అని ఆయన ముందుగానే హెచ్చరించాడు. అంటే క్రీస్తును వెంబడించడం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఖచ్చితంగా మనం ఎన్నో వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, ఎన్నో కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది మనము ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి మన స్నేహితులను, మన ప్రియులైనటువంటి వారిని మనము నిత్యరాజ్యములో కోల్పోవటం కంటే ఈ రాజ్యములో సువార్తను ప్రకటించి ఆ సువార్తను బట్టి వారు ఈరోజు మార్పు నొందినా మార్పు నొందకపోయినా రేపటి దినమున వారి జీవితంలో దేవుడు రక్షణ కార్యము చేస్తాడు అనేటువంటి నిరీక్షణతో ముందుకు అడుగులు వేయడం ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి విషయమని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి రీతిగా తెరిస జీవితంలో ఎంత మేలుకరమైనటువంటి కార్యం జరిగిందో మన జీవితంలో కూడా అలాంటి మేలుకరమైనటువంటి కార్యములను మనము అనుభవించగలుగుతాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, సర్వాధికారి, నీకు వందనాలు. మహోన్నతుడా, ఈరోజు ఈ ఉదయమున నీ నామమును ఘనపరచుటకు నీవు మాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి స్తోత్రాలు. దేవ, నీదు సన్నిధిని నీవు మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. అవునయ్యా, మేము ప్రేమించు వారిని మేము కోల్పోని స్థితిలోనికి మమ్మల్ని నడిపించండి. వారికి రక్షణ అనుగ్రహింపబడేటువంటి నీ సువార్తను మేము ప్రకటించే జ్ఞానమును ధైర్యమును మాకు దయచేయండి. నీ సహాయత చేత మమ్మల్ని నింపి నడిపించండి. ప్రాముఖ్యంగా ఈ దిన దీవెన ఆశీర్వాదముల చేత మమ్మల్ని ఎల్లరూ నీవే సంతృప్తిపరచి దీవించి ఆశీర్వదించి మహిమాఘనత ప్రభావములు పొందుకొనమని, ఈ దిన దీవెనల చేత మమ్మల్ని సంతృప్తిపరచమని యేసు పరిశుద్ధ ప్రశస్త నామమందు ఇటు ప్రార్థన వేడుకొని పొందుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు సదా మనందరికీ తోడైండి దీవించి ఆశీర్వదించి ప్రభునామ మహిమార్థమై మనలెల్లరూ నడిపించుకొనుగాక. ఆమేన్.